హలో అండి, నమస్తే. Welcome to my channel renu tho kasepu. ఈరోజు మన ఛానల్లో ఒక బుల్లి బ్లాగ్ అండి. శ్రావణ మాసం వచ్చేసింది కదా, ఒకసారి బజార్కి వెళ్ళి చూసొద్దామా? కొత్త కొత్తగా పూజా సామాగ్రి, పూజా స్టోర్లు అమ్మవారి విగ్రహాలతోటి ఎంత కలకలలాడిపోతున్నాయో చూసొద్దామా? ఓ చిన్న పనుండి మేము చిన్న బజార్ వైపు వెళ్ళామండి. చిన్న బజార్లో పూజా స్టోర్లు అన్నీ కలకలలాడిపోతున్నాయి. ఎటు చూసినా అమ్మవారి బొమ్మలే. ఇవి చిట్టి చిట్టి గాజులు, చాలా కలర్స్లో ఉన్నాయి. అమ్మవారికి ఈ చిట్టి గాజులు మాలంటే చాలా ఇష్టం కదా, అందుకనే నేను కూడా తీసుకున్నాను. నేనైతే ముదురు పచ్చ గాజులు తీసుకున్నానండి. నేను చూపించాను కదా ఇప్పుడు మాల, ఆ మాల కాస్ట్ వచ్చి ఫార్టీ రూపీస్ పడింది. అంటే ఏరియాని బట్టి అమ్ముతున్నారండి కాస్ట్, ఫిఫ్టీ సిక్స్టీ కూడా అమ్ముతున్నారు. ఇక ఫుల్గా రెడీ అయిన ఈ అమ్మవారి బొమ్మలైతే పదిహేను వందల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. దాదాపు ఏడు వేలు ఎనిమిది వేలు దాకా కూడా ఉన్నాయి. ఇలా టెంకాయకి అంటే కలశానికి పెట్టుకునే ఫేస్ మాత్రమే అయితే స్టార్టింగ్ ప్రైస్ వన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే మరి బుజ్జిది వస్తుందండి. కొంచెం మనకి ఒక మాదిరిగా కావాలనుకుంటే మనం త్రీ ఫిఫ్టీ అలా పెట్టుకుంటే మంచిది వస్తుంది. ఇక ఈ సిల్వర్ కలర్లో తామర పువ్వులు, అలాగే ఇలాంటి బుజ్జి బుజ్జి పీటల దగ్గర నుంచి పెద్ద పెద్ద పీటల దాకా కూడా ఉన్నాయి. ఇవి కూడా గోల్డ్ కలర్, సిల్వర్ కలర్లో కూడా ఉన్నాయి. అలాగే అమ్మవారి ఫేస్లు రకరకాల మెటల్స్లో కూడా దొరుకుతున్నాయి. తక్కువ కాస్ట్ నుంచి ఎక్కువ కాస్ట్ దాకా ఉన్నాయి. ఇక అమ్మవారి ఆసనం తామర పువ్వు ఉంటుంది కదా, అది ఇలా వెల్వెట్తో చేసిందైతే ఒక రేటు, సిల్వర్ మెటల్తో వచ్చిందైతే ఒక రేటు. ఇదేమో పెద్దదనమాట. ఇది చిట్టి గాజుల మాల. వాళ్ళు మనకి ఎన్ని రంగులతో కావాలంటే బ్యాంగిల్స్ అన్ని రంగులు వేసి మాల తయారు చేసిస్తున్నారు. అలాగే మనకి ఎన్ని గాజులు కావాలంటే అన్ని గాజులతో కూడా చేసిస్తారట. ఇదైతే నూట ఎనిమిది గాజులతో చేసింది. కాస్ట్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. పసుపు కుంకుమ పెట్టుకోవటానికి భరిణెలు తమలపాకులో పెట్టినట్టు గోల్డ్ కలర్ తోటి చాలా బాగున్నాయి కదా. అలాగే ఈ అరటి గెలలు అనమాట, ఇది పెట్టుకోవటానికి ఈ స్టాండ్. అలాగే కలసం చెంబులు, లక్ష్మీ గవ్వలు ఇలాంటివి కూడా చాలా రకాలు ఉన్నాయి. అమ్మవారికి వేయటానికి, ఇల్లంతా డెకరేట్ చేసుకోవటానికి మాలలు కళ్ళు చెదిరిపోయేలాగా చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు ఈ అమ్మవారి బొమ్మ చూడండి ఎంత బాగుందో, క్యూట్ క్యూట్గా ముద్దు ముద్దుగా ఉంది కదా. ఇవి కూడా ఆర్నమెంట్స్ పెట్టిన దాన్ని బట్టి, అంటే జ్యువెలరీ నగలు పెట్టిన దాన్ని బట్టి, జడను బట్టి, పువ్వులను బట్టి ఇలా రకరకాలుగా కాస్ట్ ఉన్నాయన్నమాట. అరటి చెట్టు భలే తమాషగా ఉంది కదా. ఇవి అమ్మవార్లు అనమాట. బాడీ మొత్తం చక్కగా సెట్ చేసి ఉన్నాయి. మనం ఓన్లీ ఫేస్ సపరేట్గా తీసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, ఇది ఫేస్ ఒక్కటే సపరేట్గా వస్తుంది. దీని కాస్ట్ వచ్చి టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అంట. అంటే ఇక్కడ వాళ్ళు చెప్పిన రేట్లే కాదండి, మనం బార్గెన్ చేసుకోవచ్చు కూడా. అసలు ఏ షాప్లో చూడాలో కూడా అర్థం కావట్లేదండి. చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు. అసలు అంత అందంగా ముస్తాబైంది షాపులు. ఎటు చూసినా అమ్మవారి బొమ్మలే. అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి. వేరే ప్రపంచానికి వచ్చినట్లు అనిపించింది. మీరు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. ఈ షాప్లో తక్కువ, ఆ షాప్లో ఎక్కువ అనుకోకుండా అమ్మవారి బొమ్మతో పాటు మనకి ఏమేమి ఇస్తున్నారు, క్వాలిటీ ఎలా ఉంది చూసుకోండి. మనకిచ్చే ఐటమ్స్ని బట్టి కాస్ట్ పెరుగుతుందన్నమాట. చూస్తే టెంప్ట్ అయిపోతారండి, అందరికీ కొనుక్కోవాలని అనిపిస్తుంది. మీరు అఫోర్డ్ చేయగలిగితేనే కొనుక్కోండి, లేకపోతే కలశం పెట్టినా కానీ అమ్మవారు సంతోషిస్తుంది. పూజకి ఎప్పుడు భక్తి ప్రేమ ముఖ్యం, కానీ ఎంత రేటు పెట్టి కొనుక్కొచ్చామనేది ముఖ్యం కాదు. పూజల కోసం ఆర్భాటాల కోసం ఎవ్వరూ అప్పుల పాలు కావద్దండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. అన్నట్లు మీరు వరలక్ష్మి వ్రతానికి ఏం కొన్నారు, ప్రిపరేషన్స్ ఎలా జరుగుతున్నాయి నాకు కామెంట్ సెక్షన్లో చెప్తారా? మాట్లాడుకుందాం. Thank you for watching. Happy shopping. Have a nice day.